Manrobo headlines. అక్కగా కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానించా. సీఎం రేవంత్ రెడ్డి నన్ను ఎందుకు టార్గెట్ చేస్తున్నారు? సబితా ఇంద్రారెడ్డి. సబితక్క నన్ను మోసం చేశారు: సీఎం రేవంత్ రెడ్డి. శాసనసభ సమావేశంలో వాడి వేడి వాగ్బానాలు. తెలంగాణ శాసనసభ సమావేశాల్లో మంత్రి సీతక్క బీఆర్ఎస్పై ఘాటు విమర్శలు చేశారు. కాంగ్రెస్లోకి వచ్చిన ఎమ్మెల్యేలపై అనర్హత వేటు వేయాలని బీఆర్ఎస్ నేతలు గవర్నర్కు ఫిర్యాదు చేశారని పేర్కొన్నారు. ఆ ఫిర్యాదు పత్రాన్ని కాంగ్రెస్లో గెలిచి బీఆర్ఎస్లోకి వచ్చిన సబితా ఇంద్రారెడ్డితో ఇప్పించారని ఎద్దేవా చేశారు. బీఆర్ఎస్ వాళ్ళు రాజీనామా చేయించి ఎమ్మెల్యేలను చేర్చుకున్నారా అని ప్రశ్నించారు. వెంటనే స్పందించిన సబితా ఇంద్రారెడ్డి సీఎం రేవంత్ రెడ్డి ఎందుకు తనను టార్గెట్ చేస్తున్నారని ప్రశ్నించారు. రేవంత్ రెడ్డిని ఓ అక్కగా కాంగ్రెస్లోకి సంతోషంగా ఆహ్వానించినట్టు గుర్తు చేశారు. రేవంత్ రెడ్డికి నాపై ఎందుకు కక్ష? ఆ రోజు కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినప్పుడు కాంగ్రెస్ ఆశాకిరణం అవుతామని చెప్పాను. సీఎం అవుతామని కూడా చెప్పాను. మనస్ఫూర్తిగా ఆశీర్వదించాను అన్నారు సబితా ఇంద్రారెడ్డి. ఈ క్రమంలో సీఎం రేవంత్ రెడ్డి స్పందించారు. సబితక్క నన్ను పార్టీలోకి ఆహ్వానించిన మాట వాస్తవం. వ్యక్తిగతంగా జరిగిన సంభాషణ సభలో చెప్పారు. సబితక్క సభలో ప్రస్తావించారు కాబట్టి అప్పుడు జరిగిన పరిణామాలు సభలోనే చెప్పాలి. 2019లో మల్కాజిగిరిలో పోటీ చేయాలని కాంగ్రెస్ పార్టీ కోరింది. మల్కాజిగిరి నుంచి పోటీ చేస్తే అండగా ఉంటానని సబితక్క మాట ఇచ్చారు. కాంగ్రెస్ నన్ను అభ్యర్థిగా ప్రకటించిన వెంటనే ఆమె బీఆర్ఎస్లో చేరారు. అధికారం కోసం కాంగ్రెస్ను వదిలి బీఆర్ఎస్లో చేరి మంత్రి పదవి తీసుకున్నారు. తమ్ముడిగా సబితక్క నన్ను మోసం చేశారు కాబట్టి ఆమెను నమ్మొద్దని కేటీఆర్కు చెప్పా. మల్కాజిగిరి నుంచి పోటీ చేస్తే గెలిపించే బాధ్యత నాదే అని సబితక్క చెప్పారు. నేను చెప్పింది నిజమో కాదో సబితక్క గుండెల మీద చేయి వేసుకొని చెప్పాలి అన్నారు సీఎం రేవంత్ రెడ్డి.